కుప్పం మున్సిపాలిటీ పరిధిలో రోడ్డు విస్తరణ కోసం దుకాణదారులు, ఇంటి యజమానులతో టీడీపీ మున్సిపాలిటీ అధ్యక్షుడు రాజ్కుమార్ ప్రత్యేక సమావేశమయ్యారు. అనంతరం రాజ్కుమార్ మాట్లాడుతూ Kuppam municipal reach 3 main road, TB road, Sugnananda ఆశ్రమం రోడ్డు విస్తరణ జరిగితే కుప్పం మున్సిపాలిటీ మరింత అభివృద్ధి అవుతుందని ఆయన దుకాణదారులను కోరామని తెలిపారు. రోడ్డు విస్తరణకు అందరూ సహకరించాలని రాజ్కుమార్ కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి Gopinath, unit incharge RR Ravi, booth convener Shyamsundar, 16వ ward అధ్యక్షుడు మంజు, అమర, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైనా గవర్నమెంట్ స్థలం అయినా ఉంటే ఈ విధంగా వెళ్ళిపోతున్నారు, ఇస్తారా? అంటే ఎక్కడంటే అక్కడ కాదు.
ఆలోచిస్తాం, అడుగుతాం, అది
ఇప్పుడు
అది ఆయన చెప్పేది కరెక్ట్.
అడుగుతాం, ఏమంటే అడుగుతాం, వాళ్ళు
చాలా మంది ఇంకా కాదు కాదు.
చాలా పోయే వాళ్ళకి ఆల్రెడీగా సబ్స్టిట్యూట్ గా ఏమన్నా రిటైన్మెంట్
ఇప్పుడు ఎక్కడన్నా
అడుగుతాం, అడుగుతాం.
ఎక్కడంటే కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్
అది 60 అనేది ఒక 50 చేస్తే ఒక 50 అందరికీ కొందరికి సాటిస్ఫాక్షన్. చాలా పోయే వాళ్ళకి వాళ్ళు అడిగే ధర్మము ఏమంటే
వాళ్ళకు ఒక ఆప్షన్ ఉంది.
ఇంకా మొత్తమే పోయిందంటే వాళ్ళకి
అధికారం ఉంది, అన్ని మందే కాబట్టి ఏదైనా వాళ్ళకి
వాళ్ళకు ఒక గుర్తింపు ఉండాలి. ఎందుకంటే వాళ్ళకు నిరాధారం అయిపోతారు వాళ్ళు.
100% ఏదో ఒక చోట చేపిద్దాం, లేదా చేపిస్తాం.
కొన్ని తరాల నుంచి ఉండేవాళ్ళు
దాన్ని
మాకేమీ ఉండేదన్నా,
ఇప్పుడు రోడ్లో పడిపోతారు.
అదేనా
మాకు ఉండేది 20 అడుగులు, మీరు వేసినది 30 అడుగులు, మాకేమీ ఉండదు.
అలాంటి వాళ్ళు గుర్తిస్తాము.
లైన్లో లైన్ అంగడి ఉంది.
డబ్బులే మొదలు ఇప్పుడు మనకు మున్సిపల్ ఆఫీస్ ఉంది కదా, ఆఫీస్ దగ్గర ఏమన్నా మనకి ఇస్తారా?
100% నేనైతే మీరు చెప్పినట్లు పూర్తిగా పోయే వాళ్ళది గుర్తించి వాళ్ళకి ఎక్కడో ఒక చోట ఆప్షన్ ఇవ్వాలనేది నేనైతే మేము వన్ సైడ్ గా మాట్లాడతాము.
దాన్ని గవర్నమెంట్ తీసుకొని వేరే వాడుకునే పనికి వస్తుంది కానీ దాన్ని సబ్సిడీ ఇచ్చే కానీ చేసే
అన్న ఒక సెకండ్,
దానికి రోడ్
లేదు.
వన్ సెకండ్ ఆలోచిస్తాము.
ప్రకారం
మీకు స్థలం ఇవ్వడం అనేది ఎక్కడ ఇవ్వాలనేది దాంట్లో ప్లాన్ చేస్తారు. ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చి ఈ బస్ స్టాండ్ మొత్తం మోడల్ బస్ స్టాండ్ చేసి బస్ స్టాండ్ మాత్రం ఇక్కడ పెడతారు, డిపోని అవుటర్లో పెడతారు. బస్ స్టాప్ మాత్రం ఉన్న 12 ఎకరాలు 13 ఎకరాలని మొత్తం ఒక ఇచ్చేసేసి మిగతా బస్ స్టాప్ అంతా బస్ స్టాప్ దగ్గర పెట్టి డిపో మాత్రం తీసి వేరే చోట పెడతారు. మళ్ళీ అక్కడ ఇది కమర్షియల్ షాపింగ్ మాల్ కట్టాలని ఒక ఆలోచనతో ఉన్నారు. సుమారు దానికి 70 కోట్లు శాంక్షన్ అయింది.
70 కోట్లు వచ్చింది.
70 కోట్ల రూపాయలు దానికి తీసుకుంది. దాన్ని పెద్ద ఎత్తున నేనైతే ఇప్పుడు దాదాపుగా మొత్తం అన్ని ఫ్యాక్టరీస్ అన్ని కూడా శాంతిపురంకి వెళ్ళిపోయింది, ల్యాండ్ మనం లేకుండా.
19 కోట్లు పార్క్ వచ్చింది.
నేను IT park అడిగాను, ఐఐటి మాకు ఇక్కడ పెట్టేయండి, IT park పెడితే మాకు బాగుంటుంది, మున్సిపల్ అదన పెట్టండి అని చెప్పి మా రిక్వెస్ట్ చేస్తాం. అది కూడా ప్లేస్ చూస్తున్నాము, దానికి ఒక 25 ఎకరాలు కావాలన్నారు. గుట్టుపల్లి సైడ్ చూస్తాను, అక్కడ టికెట్ ఉంది, టికెట్ ఉన్నప్పుడు ఆ ల్యాండ్ అప్లికేషన్ తీసుకుంటామని చెప్పి మున్సిపల్ గైడ్లైన్స్ ఉంది. వాడు ఈ నెల కోర్టు పోయినప్పుడు ఏం లేదు, దానికి డబ్బులు ఉంటాయి లేవు, దానికి కోర్టు వేసి ప్రాసెస్ చేస్తాము, మీరు దాన్ని చూడండి. మున్సిపాలిటీ ఈసారి అందరూ అభివృద్ధి అయిపోతున్నారు. ఈసారి అందరితో సహకరించాలా. 100% మీరు ఏదైతే కోరారో 100కి 100% ఇక్కడ రోడ్లో లేదు, మాకు పూర్తిగా ఈ రోడ్లు మేము బతికాము, ఇక్కడ లేదు, ఇంకా అంతే ఇక్కడ లేదు అన్న వాళ్ళకి ఆప్షన్ గారు ఎక్కడన్నా చూసి ఒకసారి ఒకటి స్థలం చూడడము, రెండవది లేదంటే ఇప్పుడు ఈ షాపింగ్ మాల్స్ ఇవన్నీ కట్టారు కదా, దానికి ఏమన్నా మీకు 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు ఇట్లా లీజ్ రాసిస్తారు షాప్స్ అన్ని కూడా. అలా ఆలోచించడమా లేదా స్థలం ఎక్కడ ఇవ్వాలనేది చూడాలి. ఎందుకంటే
స్థలం ఇచ్చేయండి సార్, లైఫ్ లాంగ్ ఎవరు ఉంటారో ఎవరు ఉండాలో
నేను అదే అంటున్నాను, ఇప్పుడు స్థలం అనేది
మీరు అనుకుంటే అవుతుంది, మీరు అనుకుంటే అవుతుంది.
అదే నేను అనుకునేది అంటే స్థలం ఎక్కడ ఇవ్వాలా, ఎక్కడ ఉంది స్థలం?
టోటల్ ఇప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు వెడల్పు వచ్చేటప్పటికి మనకి 50 అడుగులు మొత్తం వచ్చేస్తుందల్లా ఇక్కడ మాత్రమే ఉండాలి, అక్కడ ఖాళీగా ఉంటుంది మనం.
టోటల్ గా మొత్తం కలిపి నీకు 66 అడుగులు తీసుకుంటారు.
అంతే. ఆ లాస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇప్పుడు ఆ కాంపౌండ్ ఉంది, ఇప్పుడు ఆంగనే ఉంది, ఆంగనే నుంచి కాంపౌండ్ నుంచి లెక్కేస్తే 66 అడుగులు.
ఈ లాస్ట్ ఈ 66 అడుగులు. అదే లైన్ చూస్తారు, స్ట్రైట్ గా ఉండాలి కదా, లైన్
నువ్వు స్ట్రైట్ గా పెట్టాలంటే కొంచెం ఎత్తు తక్కువ ఉంటే అప్పుడు మన
ఆహా, అట్లా
అది
కాన్సెప్ట్ పోవడానికి
కాదు,
చూస్తారు.
ఏముంది?
అట్లా కాదు. ఒక అరడుగు,
ఒకేసారిగా నువ్వు నేను స్ట్రైట్ గానే పోవాలంటే
అది కొంచెం
ఒక అరడుగు ఒక అడుగు కావాలంటే పట్టేటప్పుడు అడ్జస్ట్ చేసి పిల్లర్లు ఉంటే సపోర్ట్ చేస్తారు.
అదే చెప్తా ఉండేది. ఇప్పుడు 2 అడుగులు, ఒక అడుగు 2 అడుగులు హెచ్చు తక్కువ వచ్చేదాన్ని పెట్టుకో, అట్లా కాన్సెప్ట్ వెళ్ళిపోవచ్చు కదా.
వాళ్ళ ఉద్దేశం ఏమంటే ఇల్లు.
నువ్వు.
ఆనం వంశంలో రాజసం, సింహపురి రాజకీయానికి మణిహారం, ప్రజా సేవకు నిరంతరం, ప్రజల మధ్యే ఆనం తరం తరం. ఆనం వెంకటరెడ్డి ఒక చరిత్ర కాదు, చరిత్ర పుటల్లో ఆయన ఓ సువర్ణాధ్యాయం. ఆనం కుటుంబానికి సేవా నిరతిని నేర్పిన బీజాక్షరం. మంత్రిగా రాష్ట్ర రాజకీయాలను శాసించిన ఘనుడు. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి తండ్రి గారు కీర్తిశేషులు శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహ పునః ఆవిష్కరణ తేదీ జూన్ 8 ఆదివారం ఉదయం 9:30. స్థలం ఆనం వెంకటరెడ్డి సెంటర్, రామలింగాపురం, నెల్లూరు. పై కార్యక్రమానికి అందరికీ ఇదే మా స్వాగతం.
Hi Nellore, please subscribe to N3 TV.